శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ శుభోదయం అండి. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారం రోజు చాలామంది ముత్తైదువులు వరలక్ష్మి వ్రతము చేసుకుంటారు. ఈరోజు మనందరికీ కూడా అమ్మ దయతో మనందరం కూడా చక్కగా పూజ చేసుకోవాలి. అమ్మని సంతోషంగా ఆహ్వానించి అమ్మకి కడుపు నిండా ప్రసాదం పెట్టి మంత్రాలు పూజ పూజలు మన పూజలు అందుకుని ఆ బంగారు తల్లిని అలాగే సాగనంపాలండి. ఈరోజు అష్టలక్ష్మి అలంకరణలో మనం గజలక్ష్మి అమ్మవారి గురించి తెలుసుకుందామండి. గజం గజం అనేది చాలా మానవాళి కన్నా కూడా చాలా బలవంతమైన జంతువు అండి. అంతే మంగళకరమైన అది. ఎందుకు అంటే మనం చూస్తే గుళ్ళల్లో వాటిలో చూస్తే చాలా చోట్లలో ఏనుగుల్ని పెట్టి వాటికి ఎంతో చక్కగా నామాలు పెట్టి ఆ ఏనుగులు కూడా ఎలా ఎలా వాటిని పెంచుతారంటే ప్రశాంతంగా ఉంటాయండి. అవి ఆనందంగా కిలకిలలాడిపోతూ ఉంటాయి గుళ్ళల్లో చూస్తే. ఆ ఈ గజాలు ఏంటంటే దేవుళ్ళని అన్నీ కూడా ఊరేగించడానికి, రథాలు లాగడానికి కూడా ఉపయోగిస్తారు. అంటే దైవ సన్నిధిలోని దేవుళ్ళకి దగ్గరగా ఉండే జంతువులండి. చాలా మంగళకరమైనవి గజం. మనము గజలక్ష్మి అమ్మవారిని ఫోటోలో చూసినట్టయితే అమ్మవారు చక్క గులాబీ రంగు కలవ పూలోని పద్మాసనంలో కూర్చుని అమ్మవారికి మొత్తం నాలుగు చేతులు ఉంటాయండి. పై రెండు చేతుల్లోని అమ్మవారు కమలాలు పట్టుకుంటారు. కమలం శాంతికి సంకేతము. మన జీవితంలో శాంతి, సౌఖ్యము, సంతోషము, ఆనందం నింపడం అమ్మకి ఎంతో ఇష్టం. కింద రెండు చేతులు అభయహస్తం, వరదహస్తము. ఒక చేతిలో అలా ధనం వస్తున్నట్టు, అంటే అమ్మవారు మనకి లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తున్నట్టు. అమ్మకి కుడివైపు ఎడంవైపు రెండు గజాలు ఉంటాయండి. ఈ రెండు గజాలు కూడా చక్కగా బంగారు తల్లికి అభిషేకం చేస్తున్నట్టు మనకి ఫోటోలో చూసినట్టయితే, గమనించినట్టయితే మనకి కనిపిస్తుంది. ఆ రెండు గజాలు కూడా ఆ అమ్మవారికి అభిషేకము చేసుకుంటూ, అంటే ఈ గజాలు ఎంత మంగళకరం అంటే ఆ లక్ష్మీదేవే పక్కన కూర్చోబెట్టుకున్నారు, అంత మంగళకరమైనవి. సో ఈరోజు అందరికీ కూడా మనకి గజమంత బుద్ధి, గజమంత బలము, ధైర్యము, అలాగే ఆఖరిలో ధనము. అంటే మన ఈ జీవితంలోని ముందుకి అంటే భయభ్రాంతులు లేకుండా ఆ బంగారు తల్లి అన్నీ కూడా గజమంత ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా ఈరోజు పూజని చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నామండి. శ్రీమాత్రే నమః. Thank you so much.